బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. దానితో పాటు బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కావాలని రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కొంత మేరకు విజయం సాధించి అప్లిఫ్టింగ్ అవుతున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం, ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్లు అనేది చెప్పక తప్పదు. అలాంటి మహానుభావుడు భారతదేశంలో పుట్టటమే గర్వంగా మానవాళి భావించేటటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. చాలా చమర్ కుటుంబంలో జన్మించి పెద్ద స్థాయిలో ఆ రోజుల్లో చదువుకొని అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని భారత జాతి ఉన్నంత వరకు కూడా గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి చాలా రాష్ట్రాల్లో ఆయన గౌరవార్థం చాలా పెద్ద పెద్ద విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ క్రమంలోనే విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో ఎక్కడా లేనంతగా ఏర్పాటు చేసి ఆవిష్కరించి లైబ్రరీ పెట్టి వెళ్ళే వాళ్ళని ప్రదర్శి ఆ ప్రదర్శన చేయటానికి వాళ్ళు చూడటానికి కూడా అవకాశం కల్పించి చక్కగా తీర్చిదిద్దబడినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం అది. దురదృష్టం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అంబేద్కర్ గారి విగ్రహం అశ్రద్ధకు గురి అవుతున్నది. దీని మీద దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, అంబేద్కర్ను ప్రేమించేవాళ్ళు దీని మీద ఆలోచన చేయాలని కూడా మనవి చేస్తున్నాను. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని